Prime time debate. Polling ముగిసిన తర్వాత ఎవరికి వారుగా అధికారంలోకి వస్తామని పార్టీల నేతలు ప్రకటనలు చేస్తున్నారు. ఇక 135 సీట్లతో అధికారంలోకి వస్తామంటున్నారు టీడీపీ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అయితే ఐపాక్ టీంతో భేటీ అయిన సీఎం జగన్ మాత్రం వైసీపీనే అధికారంలో ఉంటుందని ధీమాగా చెబుతున్నారు. 22కు పైగా ఎంపీ సీట్లలో గెలుస్తున్నట్టు ఆయన చెప్పుకొచ్చారు. అటు తిరుపతిలో చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి కేసులో పోలీసులు 11 మందిని అరెస్టు చేశారు. పల్నాడులో అయితే టెన్షన్ కొనసాగుతుంది. పెట్రోల్ బాంబులను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అలాగే టీడీపీ వైసీపీ నేతలను పలువురి గృహ నిర్బంధంలోకి కూడా తీసుకున్నారు. ఇక హింసాత్మక ఘటనలపై కేంద్ర ఎన్నికల సంఘానికి వివరణ ఇచ్చారు AP CS Jawahar Reddy, AP DGP Harish Kumar Gupta. So ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే ఈ రోజు సీఎం జగన్, ఏపీ సీఎం జగన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అది కూడా ఐపాక్ సంస్థతో భేటీ అయిన తర్వాత ఆయన ధీమాగా చెప్పారు, ఖచ్చితంగా 22 ఎంపీ సీట్లు కొట్టబోతున్నాము, గతం కంటే మెరుగ్గా అసెంబ్లీ సీట్లు కూడా ఇంకా మెరుగ్గా రాబోతున్నాయంటూ కూడా అన్నారు. ఇదే ఏపీ సీఎం జగన్ 2014లో కూడా ఇదే ఐపాక్ సంస్థతో భేటీ కూడా అయ్యారు. కానీ అప్పటికిప్పటికీ తేడా ఒక్కసారి గమనిస్తే అప్పుడు 2014లో వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ సీఎం జగన్ పక్కనున్నారు. ఖచ్చితంగా ఈసారి సీఎం జగన్ అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారు, ముఖ్యమంత్రి అవుతారంటూ ప్రశాంత్ కిషోర్ చెప్తే ఆయన ఖచ్చితంగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎస్ ప్రశాంత్ కిషోర్ చెప్తే ముమ్మాటికి నిజం, అది ఆయన చెప్పింది కరెక్టే, ఖచ్చితంగా మనం అధికారంలోకి రాబోతున్నాం అంటూ సీఎం జగన్ అప్పుడు అన్నారు. కానీ ఇప్పుడు 2019లో రిజల్ట్ చూశాక అనుకున్నట్టుగానే ప్రశాంత్ కిషోర్ చెప్పినట్లుగానే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పుడు అదే ప్రశాంత్ కిషోర్ షాక్ అయ్యే విధంగా రిజల్ట్ రాబోతుందంటూ కూడా ఏపీ సీఎం జగన్ చెప్పడం ఒక కీలకమైన అంశమని చెప్పాలి. అదే ఐపాక్ టీంతో కూడా ఈసారి భేటీ అయ్యారు. కాకపోతే 2 రోజుల తర్వాత, ఎన్నికలైన 2 రోజుల తర్వాత ఏదైతే అటు ఘటనలు జరుగుతున్నాయి, అటు అధికారులు, మరోపక్క ఇటు వైసీపీ కార్యకర్తలు కూడా రకరకాల ఘర్షణ వాతావరణం కనిపిస్తుంది. ఇవన్నిటిని మరి సద్దుమణిగించేలాగా చెప్పారా? అసలు ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారు? మరోపక్క కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందంటూ కూడా అటు కూటమి నేతలు అంటుంటే ఇప్పుడు మాత్రం ఉన్న ఫలంగా 2 రోజుల తర్వాత ఏపీ సీఎం జగన్ వచ్చి ఈ వ్యాఖ్యలు చేశారు. అసలు ఏపీ సీఎం జగన్ ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారు, ఆయన ఏమన్నారు కూడా ఒకసారి చూద్దాం.
Promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. In fact, when someone told me last time itself was 151, last time out of 175, 151 itself is a tall number.
When someone told me 22 out of 25 itself is a tall number. This time, we're going to beat that record. We will surpass 151, we will surpass 22. And predominantly, God's grace, touch wood, we've given a good deliverance of the governance. The governance model that was put in place was never seen.
Yes, చూసారుగా మొత్తం మీద అటు రిజల్ట్ రాకముందే కూడా ఏ పార్టీ అధినేతలు ఆ పార్టీ నేతలు కూడా రకరకాలుగా తమ తమ ధీమాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు సీఎం జగన్ అయితే ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం ఒకంత రకంగా ఒక హాట్ టాపిక్ గా మారింది. సో దీని గురించి ఈరోజు డిస్కస్ చేస్తున్నాం. ఈ రోజు డిబేట్ లో మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు శ్రీనివాస్ చౌదరి, టీడీపీ అధికార ప్రతినిధి, అదేవిధంగా రేగడి లక్ష్మణరావు వైసీపీ నాయకులు, ఇక వేణుగోపాల్ జనసేన నాయకులు, మరోపక్క